వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు జూలై పదిహేనవ తేదీ నుండి రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపు మీరు ఈ చిన్న పని చేసినట్లయితే చాలండి. శత్రు సమస్యలు, భూ వివాదాలు తొలగిపోయి మీరు కోరిన కోరికలు అన్నీ కూడా తీరిపోతాయండి. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులలో పూజ చేసుకోలేని వారు జూలై పదిహేనవ తేదీ రాత్రి సమయంలో ఏ పని చేయడం వలన అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి, శత్రు సమస్యలు తొలగిపోతాయి, భూ వివాదాలు తొలగిపోయి వారు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటి. ఈమె సప్త మాత్రికల్లో ఒకటిగా, దశ మహావిద్యల్లో ఒకటిగా కొలుస్తారు. ఈమె వరాహి ముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా వారాహి అమ్మవారిని మనం పూజిస్తాం. అయితే లక్ష్మీదేవి అమ్మగా పూజించేటప్పుడు మనిషి రూపంలో పూజిస్తారు. అలానే వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాంతిలు పూజిస్తారు. వామాచారం పాటించేటువంటి భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో వారాహిదేవిని పూజిస్తారు. బౌద్ధ మతి కొలిచే వజ్ర వజ్రవారాహి, మరీచి ఈ అమ్మవారి యొక్క ప్రతిరూపాలు అని నమ్మకం. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శంభు నిశంభు వధ కథ ప్రకారం దేవుని శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, ఇలా వరాహి నుంచి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతులతో చక్రం, ఖడ్గంతో వివరింపబడుతుంది. అలాగే దేవీ మహత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్త బీజుడు అనేటువంటి రాక్షస సంహారం కోసం దుర్గాదేవి తన దేహాన్ని నుంచి మాత్రికలను పుట్టుకొస్తుంది. అలానే ఆ మాత్రికలతో రాక్షసుల్ని, సేనల్ని సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని వంద యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె మాత్రికలను తనలో ఇముడ్చుకొని సంహారం చేస్తుంది. అలానే వామన ప్రకారం మాత్రికల అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి అమ్మవారు పుడుతుంది. మార్కాండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాత్రికలుగా స్తారు. అయితే వారాహి అమ్మవారు కాచేది ఉత్తర దిక్కును. అదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడింది. అయితే దేవి భాగవతం ప్రకారం వారాహి ఇతర మాత్రికలతో పాటుగా అమ్మవారిని సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాత్రికలు ఉన్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కలలో ఈమె వరాహ రూపంలో శవం పైన కూర్చుని తన దంతాలతో రాక్షస సంహారం కావించింది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనలోకి వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాత్రిక ఇంకొక మాత్రిక నుంచి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపైన కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈ పురాణాల ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత. అలానే మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణంలో అంధకాసురుడనే రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా వారాహి సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్త బీజుడిలానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుంచి పుట్టుకొస్తారు. అలానే దేవీ పురాణం నుంచి విచిత్రంగా వారాహి తల్లికి వరాహమూర్తికి తల్లిగా అభివర్ణించింది. ఇలా వివిధ పురాణాలలో వారాహి అమ్మ ప్రస్తావన కనిపిస్తుంది. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు జూలై ఆరున ప్రారంభమయ్యాయి. అమ్మవారి నవరాత్రుల్లో ఎవరైతే విశేషంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి, శత్రు సమస్యలు తొలగుతాయి. ముఖ్యంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది అంటే వారి జీవితంలో అసలు శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు. అలాంటి మహిమాన్విత శక్తి వారాహి అమ్మ కలిగి ఉంటుంది. అలానే భూ వివాదాల్లో చిక్కుకొని ఆ తర్వాత ఆ వివాదాలకు పరిష్కారం దొరకక సతమతమైపోతూ ఉంటే అమ్మవారిని పూజించండి, సకల శుభాలను మీరు పొందండి. అలాగే వారాహి అమ్మ అనుగ్రహం మన మీద ఉంది అంటే జీవితంలో ఆర్థికంగా మనం పురోగతి సాధించగలము. ఎందుకంటే వారాహి అమ్మ లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి వారాహి అమ్మ అనుగ్రహం మీ పైన ఉంది అంటే ఖచ్చితంగా ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో మునుపు ఎటువంటి కష్టాలను ఎదుర్కొని వస్తున్నారు అలాంటి కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. అలానే మానసిక ప్రశాంతత కలుగుతుంది, కుటుంబ కలహాలు తొలగుతాయి. అలానే జీవితంలో సకల సౌభాగ్యాలను కూడా మీరు పొందగలుగుతారు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో జీవితం కలకాలం సంతోషంగా సాగుతుంది. అంతటి మహిమాన్వితమైనటువంటి శక్తి అమ్మవారి నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శత్రు సంస్థలు తొలగి భూ వివా వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. అయితే వారాహి అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు పూజ చేయలేని వారు కూడా జూలై పదిహేనవ తేదీన రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపు ఈ విధంగా పూజ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుతారు. అలానే నవరాత్రుల్లో పూజ చేస్తే ఎలాంటి విశేష ఫలితం కలుగుతుందో అలాంటి ఫలితాన్ని మీరు పొందుతారు. దానికోసం మీరు చేయాల్సింది ఏంటండి అంటే వారాహి అమ్మ ఫోటో తీసుకుని ఆ ఫోటోని మీ యొక్క పూజా మందిరంలో ప్రత్యేకంగా ఒక పీట వేసుకుని పెట్టుకుని అమ్మవారిని చక్కగా అలంకరించండి. అంటే మీరు ఏ విధంగా అయితే పూజ చేసే సమయంలో దేవుళ్ళ చిత్రపటాలను అలంకరిస్తారో ఆ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టండి. అలానే ఎరుపు రంగు పుష్పాలు అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు వారాహి అమ్మ యొక్క పన్నెండు నామాలు ఏమున్నాయో, హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పినటువంటి వారాహి అమ్మ యొక్క పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవి. ఆ నామాలు వచ్చి పంచమి, సమయ, సంకేత, దండనాథ, వారాహి, పోత్రిణి, శివ, మహాశయన, వాతాలి, అగ్ని, ఆజ్ఞా చక్నేశ్వరి అని పన్నెండు నామాలుగా వారాహి అమ్మవారిని పిలుస్తారు. ఈ నామాలను పదకొండు సార్లు పఠించండి. అలానే లక్ష్మీ స్వరూపమైన వారాహి అమ్మపై నమ్మకం ఉంచి మీరు మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం వచ్చి ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ లేక ఇరవై ఒక్క సార్లు కానీ జపించండి. ఈ విధంగా చేయటం వల్ల మీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఏదో ఒక రూపంలో సమస్య తీరిపోతుంది. భూ వివాదాలు ఇబ్బంది పెడుతున్నాయా? మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కక మీరు నివా నిరాశపడుతున్నారా? ఖచ్చితంగా మీకు దక్కాల్సిన ఆస్తి మీరు దక్కించుకుంటారు. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. అమ్మవారికి మహాదీపంతో పాటు చిన్న దీపం వెలిగించండి. నైవేద్యంగా నల్ల బెల్లం, లవంగాలను ఉపయోగించండి. సింధూరం కలిపిన అక్షింతలు యూస్ చేస్తూ అమ్మవారికి పూజ చేయాలి. సాయంత్రం ఆరున్నర నుంచి తొమ్మిది గంటల లోపు ఏ సమయంలోనైనా పూజ చేయొచ్చు. దీపం, ధూపం, నైవేద్యం ఇలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకుని మూడు లవంగాలు అరచేతిలో తీసుకుని ఐం క్లీం సౌ అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించాలి. ఈ విధంగా చేస్తే మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నరదిష్టి, చెడు దిష్టి, ఎదుటి వారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు ఈ విధంగా పూజ చేయడం ఇలా పూజ చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. కాబట్టి ఖచ్చితంగా జూలై పదిహేనవ తేదీ రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపు, అంటే నవరాత్రిలో తొమ్మిది రోజులు మీరు పూజ చేయలేని వారు కూడా ఈ విధంగా పదిహేనవ తేదీ అంటే తొమ్మిదవ రోజు రాత్రి సమయంలో ఈ విధంగా పూజ చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాన్ని మీరు పొందుతారండి. మీకు శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారుతారు. భూ వివాదాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మీ జీవితంలో ఎటువంటి సమస్యతో మీరు బాధపడిపోతూ ఉన్నా ఆ సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా విముక్తి లభిస్తుందండి. చూశారు కదా, వారాహి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు జూలై పదిహేనవ తేదీ రాత్రి సమయంలో ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.